సరే ఆంటీ మీరు ఆన్ చేసుకోండి అని మళ్ళీ అరగంట తర్వాత ఫోన్ చేయడం చేస్తుంది. ఆ పర్టికులర్ సమయంలో అనామిక ఏ ఏ లొకేషన్లో ఉందనేది మనం తెలుసుకోవాలి అని వెంటనే హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేసేసరికి వాళ్ళు కాస్త చెక్ చేస్తారు. ఆ పర్టికులర్ సమయంలో రాజ్ సార్ వాళ్ళ ఇంటి దరిదాపుల్లో ఉన్నట్టుగానే కనిపిస్తుంది మేడం అని చెప్పాను. కానీ చుట్టుపక్కల ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉన్నాయేమో చెక్ చేయండి. అసలు ఆ రోజు రాత్రి అనామిక కారు ఎక్కడెక్కడికి ట్రావెల్ చేసింది, ఏ ఏ సిగ్నల్స్ క్రాస్ చేసింది, మొత్తం అంతా చెక్ చేయాలి, నాకు వెంటనే రిపోర్ట్ కావాలి అని చెప్పి ఇంకా అప్పు వెళ్ళబోతూ వద్దు నేను ఇక్కడే కూర్చుంటాను చెప్పు అని చెప్పాను. కానీ ఇది అనామిక కార్ మేడం, సుమారు పది గంటల ప్రాంతంలో ఇలా సిగ్నల్ క్రాస్ చేశారు, ఈ సిగ్నల్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఆ సమయంలోంచి మళ్ళీ మన సిగ్నల్ క్రాస్ చేసి మీ ఇంటికి, అదే దుగ్గిరాల వాళ్ళ ఇంటి సిగ్నల్ క్రాస్ చేసి ఆ లోపలికి వెళ్ళారు మేడం సుమారు పద పన్నెండున్నర సమయానికి. అంటే అక్కడ సీసీ కెమెరాలు ఆఫ్ చేయమని చెప్పింది ఆ టైమే. ఆ టైంలోని సిగ్నల్ క్రాస్ చేసి మా ఇంటి సైడ్ ఎందుకు వచ్చింది అంటే శవాన్ని డంప్ చేయడం కోసం వచ్చింది. సీసీ కెమెరాలు క్లోజ్ చేసి ఉండడంతో ఏమీ చేయలేం కదా అని డంప్ చేసి వెళ్ళిపోయింది. ఆ సి ఆ సమయంలో సిగ్నల్ క్రాస్ చేసింది. మా మా ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళ ఇంటి దగ్గర సీసీ కెమెరా ఉంది, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ వెంటనే కావాలి అని చెప్పనేసరికి సరే మేడం అని కానిస్టేబుల్ కాస్త వెళ్ళి ఇంకా వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది. సీసీ కెమెరా అది కాస్ట్లీ సీసీ కెమెరా కావడంతో దూరం కూడా బాగా లాగుతుంది. ఇంకా అనామిక గేట్ లోపలికి వెళ్ళడం, గేట్ లోపల నుంచి బయటికి రావడం అంతా కూడా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యేసరికి ఇంకా అదంతా కూడా ఫుటేజ్ తీసుకొస్తుంది. అంతా ఫుటేజ్ తీసుకొచ్చి అంతా ఒక చోట సేకరించి వారం తర్వాత రాజుని మళ్ళీ కోర్టులో ప్రవేశపెట్టమని చెప్తారు. ప్రవేశపెట్టిన తర్వాత మా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి మిస్టర్ పీపీ గారు, ఫస్ట్ మేము మాట్లాడతాము అంటూ అనామిక గారిని ఒకసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి అని చెప్పాను. కానీ ఆవిడ అసలే బాధలో ఉంది అని చెప్పాను. కానీ బాధలో ఉన్నంత మాత్రాన కోర్టు వారు ముందు క్రాస్ ఎగ్జామినేషన్ చేయొద్దంటారా అని చెప్పనేసరికి పర్మిషన్ గ్రాంటెడ్ అంటూ ఇంకా జడ్జి గారు చెప్పడంతో అనామిక వస్తుంది. మీరు సామంతు కనిపించకుండా అదే కనిపించట్లేదు అని చెప్పిన ఆ రోజు రాత్రి మీరు ఎక్కడున్నారు, అదే మీ కారు మీరు ఎక్కడున్నారు అని చెప్పాను. కానీ నా కారుని నేను తప్ప ఎవరూ చేయరు, సామంతు నేను మాత్రమే కారు డ్రైవింగ్ చేస్తాం. ఆ రోజు సామంతు ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు, నేను ఇంట్లోనే ఉన్నాను, మా ఇద్దరూ విడివిడిగానే ఉన్నాం. అంటే రాజ్ విషయంలో రాజ్ అలా చెప్పేసరికి నేను కొంచెం బాధపడి గదిలోకి వెళ్ళి తొందరగానే నిద్రపోయాను. నేను నిద్రపోయి సడన్గా మెలకువ వచ్చి చూసేసరికి కనిపించలేదు, బయటికి ఎక్కడికో వెళ్ళాడేమో అని చెప్పా, రాత్రి నేను అసలు ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పాను. కానీ note this point your honour అని చెప్పనేసరికి ఏం జరిగింది అనగానే మీరు ఆ రోజు రాత్రి మీ కారులో కానీ మీరు కానీ బయటకి వెళ్ళలేదు అంతే కదా అని చెప్పాను. కానీ అవును అని చెప్పాను. కానీ ఎస్ఐ గారు అని చెప్పనేసరికి ఇదిగోండి సార్ అని చెప్పి ఈ సీసీ ఫుటేజ్ అంటే సిగ్నల్స్ క్రాస్ చేసింది ఆ రికార్డింగ్ అంతా ఇస్తుంది. మరి ఆ టైంలో మీరు బయటికి వెళ్ళలేనప్పుడు మీ కారుతో పాటు మీరు ఈ సిగ్నల్స్ ఎందుకు క్రాస్ చేశారు? పైగా రాజ్ సార్ వాళ్ళ ఇంటి దరిదాపుల్లో ఉన్న అంటే దగ్గరలో ఉన్న సిగ్నల్ కూడా క్రాస్ చేసి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళారు చూడండి జడ్జి గారు అని చెప్పి చూపించేసరికి ఇంటి లోపలికి వెళ్ళినట్టుంటుంది. సుమారు అరగంట తర్వాత బయటికి వచ్చారు. అదే సమయంలో రుద్రాణి గారికి అనామిక దగ్గర నుంచి ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ రికార్డ్స్ కూడా చూడండి అని చెప్పాను. కానీ ఒక్క అరగంట సేపు సీసీ కెమెరాలు ఆఫ్ చేయండి ఆంటీ అని చెప్పి మాట్లాడుతుంది. సరే అని చెప్పి రుద్రాణి కూడా మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు అర్థమవుతుందా జడ్జి గారు, అరగంట సేపు అక్కడ ఏం జరిగింది, సీసీ కెమెరాలు ఎందుకు ఆఫ్ చేయమన్నారు? ఈవిడి సామంతును చంపేసింది. చంపేసి ఆ శవాన్ని తీసుకెళ్ళి రాజ్ గారి కారులో పెట్టడానికి సీసీ కెమెరాలు ఆఫ్ చేయమన్నారు. సరిగ్గా అక్కడే కారులో శవాన్ని పెట్టి బయటకు వచ్చి ఆ సిగ్నల్ క్రాస్ చేసి మళ్ళీ ఏమీ ఎరగనట్టు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. మొత్తం అన్ని కాల్ రికార్డ్సు, అలాగే signal records, phone number list, అలాగే ఇంకొకరు కూడా ఉంది సార్, రౌడీ వాళ్ళకు కూడా ఫోన్ చేసి రాజు ఫ్యాక్టరీ మీద పెట్రోల్ మాత్రం పోసి అక్కడ ఒక రాడ్ పెట్టమని చెప్పారు. అంటే ఆ రాడ్డుతో రాజు వేలిముద్రలు సేకరించి ఆ రాడ్డుతోటే సామంత్ని చంపేయడానికి ప్లాన్ చేశారు. అందుకే ముందుగానే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా అంతా కూడా ప్లాన్ చేసింది ఈ అనామిక అని చెప్పనేసరికి అబద్ధం అనగానే ఏంటమ్మా అబద్ధం, ఇందులో అంతా క్లియర్గా కనిపిస్తున్నావు కదా, నువ్వే కదా కారు డ్రైవింగ్ చేసుకుంటూ మరీ వెళ్ళావు, నీ పక్కన కూడా ఎవరూ లేరు, వెనకాల కూడా ఎవరూ కనిపించట్లేదు, క్లియర్గా కనిపిస్తుంది కదా సీసీ కెమెరాల్లో అలాగే సిగ్నల్ కెమెరాల్లో అన్నింట్లో కూడా కనిపిస్తుంది కదా అని చెప్పనేసరికి ఇప్పుడు మీరు తీర్పు ఇవ్వండి అనగాని చెప్ మాట్లాడండి పీపీ గారు అనగాని ఇంకేం మాట్లాడతాడు, అడ్డంగా అక్కడ అనామిక దొరికిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడతారు, ఏమీ లేదు జడ్జి గారు అంటూ కూర్చునిపోయిన తర్వాత మొత్తం అన్నీ కూడా అనామికే చేసిందని సాక్ష్యాధారాలతో లాయర్ గారు చెప్పడం వల్ల అనామికకు పద్నాలుగు సంవత్సరాలు జీవిత సాధారణ జైలు శిక్ష విధించడమైనది. మిస్టర్ రాజ్ని విడుదల చేస్తున్నాము అని చెప్పనేసరికి ఇంకా కావ్య చాలా సంతోషపడిపోతుంది. ఆ సంతోషంలోనే గబగబా వచ్చి రాజుని పట్టుకునేసరికి ఆ పట్టుకోవడంతో కావ్య కాస్త కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆ కావ్య కావ్య అని చెప్పాను కానీ అమ్మాయికి ఏమైందో చూడండి ముందని చెప్పాను కానీ సరే అని ఇంకా వెంటనే బయటికి తీసుకొస్తారు. బయటికి తీసుకొచ్చేసరికి హాస్పిటల్కి తీసుకువెళ్దాం రాజు అంటూ అపర్ణ అనగానే ఇంకా వెంటనే హా కోర్టు నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోతారు. హాస్పిటల్కి వెళ్ళిపోయేసరికి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియడంతో చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఇంట్లో వాళ్ళంతా సంబరాలు చేసుకుంటారు. ఇంకా రుద్రాణిలో కూడా మార్పు రాకపోతే సారీ రుద్రానికి కూడా ఒక సంవత్సరం పాటు సాధారణ జైలు శిక్ష విధిస్తారు. ఎందుకంటే తనకు సహకారం చేసినందుకు గాను. ఇంకా ఇంట్లో ఎలాంటి దుర్మార్గాలు దుష్టులు ఏమీ లేకపోవడం, అలాగే కళ్యాణ్కి ఎలాంటి అండా లేకపోవడంతో కళ్యాణ్ సారీ రాహుల్కి వాళ్ళ అమ్మ అండ లేకపోవడంతో రాహుల్ కాస్త సైలెంట్ అవుతాడు. సైలెంట్ అయ్యి కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంకా కావ్యకు ఇంచుమించుగా ఫైవ్ సిక్స్ మంత్స్ వచ్చేసరికి కావ్యను సీమంతం చేయాలి అని చెప్పాను కానీ కనకం వాళ్ళ ఇంట్లో చేస్తుందేమో అని చెప్పనేసరికి లేదమ్మా మీ కోడల్ని మీ ఇంట్లోనే చేసుకోండి, అప్పుడేదో ఈ ప్రాబ్లమ్స్ వల్ల పాపం స్వప్నకు అని చెప్పాను కానీ పర్వాలేదులేమ్మా, కావ్య ప్రాబ్లంలో ఉండడం వల్లే కదా అలా చేసింది, లేదంటే నాకు ఏదైనా కావ్య లోటు చేస్తుందా ఏంటి, నేనే అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి స్వప్న అంటుంది. ఇంకా అంగరంగ వైభవంగా చాలా సంతోషంగా జరిపిస్తూ ఉంటారు. ఇంకా అంతా కూడా చాలా సరదాగా సందడిగా సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేసి చాలా సంతోషంగా అయితే సీమంతం జరుగుతుంది. కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. అపర్ణ కూడా కావ్య మీద ఆ రోజు నేను సీరియస్ అయ్యి చాలా తప్పు చేశాను, పాపం కావ్య అది మనసులో కూడా పెట్టుకోలేదు, అది ఇప్పటికీ నేను సంజాయిషి చెప్పలేదు, ఆ గిల్టీనెస్ నాలో ఇప్పటికీ ఉందని కావ్య కుర్చీలో కూర్చుని ఉండగా క్షమించమ్మ కావ్య అనగానే దేనికి అత్తయ్య గారు అనగానే ఆ రోజు రాజు అనగానే వదిలేసండి అత్తయ్య, ఈ హ్యాపీ మూమెంట్లో అంతా సంతోషంగా ఉందామని చెప్పి కావ్య అయితే చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.